హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీవేమో సాలుని ప్రేమించావు, నీ తండ్రి ఏమో స్వయంవరం పెట్టాడు. మరి సాలుని ప్రేమించిన దాన్ని నేను సాలునే పెళ్లి చేసుకుంటానని నీ తండ్రికి చెప్పాలి. నీ తండ్రికి చెప్పి నేను సాలుడని ఒక మహారాజును ప్రేమించాను నాయన, నాకు ఈ స్వయంవరంతో అక్కర్లేదు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని నీ తండ్రికి చెప్పుకోవాలి. నీవేమో సాలుని ప్రేమించుతావు, నీ తండ్రి ఏమో స్వయంవరం పెట్టి మమ్మల్ని అందరినీ పిలిపించాడు. అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల పర్పర కులింద మలయ మధ్య పాంచాల విదర్భ సౌరాష్ట్ర మహారాష్ట్ర ద్రావిడ ఉత్కల వంగ యమున అవంతి దేశాధీశులైన ఎందరో మరెందరో ఎందరో రాజులను పిలిపించారు. అంతమంది రాజులు ఆ స్వయంవరంలోన మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని మీ మీది ప్రేమ చేత ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు ఒక్కరొక్కరుగా వచ్చి ధనుసు లేవనెత్తి విఫల మనోరథులై ఓడిపోయి వెళ్ళిపోయారు. తలలు వంచుకొని అవమానపడి వెళ్ళిపోయారు. అంతమంది పరువు తీయడానిక మీ తండ్రి ఈ స్వయంవరం పెట్టారు. అంతమందిని పిలిచి అంతమందిని సిగ్గుచేటు గావించడానిక ఈ స్వయంవరం పెట్టింది. తండ్రి ఏమో స్వయంవరం పెడతాడు, బిడ్డేమో ఇంకొకరిని ప్రేమించుతుంది. ఇదే నా లక్షణము? ఇదే నా రాజనీతి?
అయ్యా
ఇదే నా రాజులకు ఉండబడినటువంటి గుణము? ఒక రాచకన్యమై పుట్టి ఒక మహారాజు బిడ్డవై ఉండి తండ్రి తల్లి అనుమతిలో మెదలక వారి మాట కాదని వారి పరువు తీయడానికి ఇంకొకరిని ప్రేమిస్తావా? ఇతరంగులు చేయలా మీ జనకుడు మతే భయానాగి మదిలో ఇట్లుండగా,
రంగులు చేయనేలా
ఓ మతే భయానాని మదిలో ఇట్లుండగా.
మతే భయానాని మదిలో ఇట్లుండగా.
మీ తండ్రి మమ్మల్ని ఎందుకు పిలవాలి? ఈ స్వయంవరం ఎందుకు పెట్టాడు? ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే అయిపోవు, స్వయంవరానికి ఎందుకు ఒప్పుకున్నావు?
స్వామి, అది కాదయ్యా, నా కోరిక నెరుగాక నరనాయకుడిటులా
నరనాయకు
దేవా నా కోరిక నెరుగాక నరనాయకుడిటులా
నా కోరిక తెలియక నరనాయకు
ప్రకటితం స్వయంవరము పాటించియున్నాడు నా కోరిక నెరుగాక నరనాయకుడిటులా.
నా కోరిక తెలియక నరనాయకు.
స్వామి, చూడయ్యా, అంతలో నా కోరికను నెరంగక, నాలో మనస్సు తెలుసుకోక ఆయన చిత్తము, ఆయన ఇష్టానుస్వారము స్వయంవరం ప్రకటించాడు స్వామి.
అంటే నువ్వు సాలుని ప్రేమించానన్నమాట నీ తండ్రికి చెప్పుకోలే.
తెలియదు స్వామి.
మరి ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలేదమ్మా? స్వయంవరం నిర్మించాడు. మరి స్వయంవరంలోన ఎవరు గెలిస్తే నేను వారికి భార్యనైపోతాను కదా, మరి ప్రేమించిన సాలుడు ఏం కావాలి అని ఒక్క మాట నీకు ఆదికి రాలే? ఆలోచన రాలేదా?
వచ్చాది. మనసిచ్చినటువంటి వాడు వచ్చాడు కదా, ఏదో గెలుస్తాడని నా మతిలో అనుకున్నాను. కానీ
మరి పూలవనానికి వెళ్ళినప్పుడు సాలుని ప్రేమించావు, మీ తండ్రి ఏమో స్వయంవరం పెట్టాడు. మరి స్వయంవరంలోన రాజులందరూ వచ్చి లేవనెత్తినప్పుడు ప్రేమించిన వాడు గుర్తుకు రాలే. పూలవనంలో సాలుని ప్రేమించినప్పుడేమో నీ కన్నవారు గుర్తుకు రాలేదా? మరి మా తల్లిదండ్రులు నాకు స్వయంవరం ప్రకటించారు, మా తల్లిదండ్రుల మాట కాదని నేను ఈ అబ్బాయిని ప్రేమించితే అది నాకు అపవాదు, మా తల్లిదండ్రులకు నామకీర్తి అపకీర్తి అని నీకు తెలియదా? ప్రేమించినప్పుడేమో తల్లిదండ్రులు గుర్తురారు, పెళ్ళయ్యేటప్పుడేమో ప్రేమించినోడు గుర్తురాడు. అదే నా ఆడలక్షణం అంటే. ఇప్పుడు నిన్ను వదిలిపెడితే ఎక్కడికి వెళ్తావు?
స్వామి, సాల్వుని దగ్గరికి వెళ్తాను స్వామి,
ఎక్కడికి వెళ్తావు? సాలుని దగ్గరికి వెళ్ళి
పెళ్లి చేసుకోమని వేడుకుంటాను.
ఇప్పుడు నువ్వు వెళితే నిన్ను సాలుడు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనుకున్నావా?
అవునయ్యా.
రాకేందు ముఖి యుద్ధ, రాకేందు ముఖి యుద్ధ రంగమందున సాలుడు, రాకేందు ముఖి యుద్ధ, రాకేందు ముఖి యుద్ధ రంగమందున సాలుని,
రాకేందు ముఖియోత రంగమందున సాల్వుని,
చికాకు పరచి చికాకు పరచి అవని మిమ్ములను తెచ్చితి, రాకేందు ముఖి యుద్ధ రంగమందున సాలుని, చికాకు పరచి అవని మిమ్ములను తెచ్చి రాకేందు ముఖి యుద్ధ రంగమందున సాలుని. మిడిమిడి జ్ఞానంతో ఉన్నావు, తెలిసి తెలియనటువంటి వయసులో ఉన్నావు. పడుచు కట్టే పెడుచు, పెడుచు కట్, నువ్వు పడుచు దానివి. ఇప్పుడు పడుచుతనంలో ఉండి పెడుసుగా మాట్లాడుతున్నావు. నీకు కష్టము సుఖం అనేది తెలియదు. వెనక చూస్తే నుయ్యి, ముందు చూస్తే గొయ్యిలా ఉన్నది నీ బ్రతుకు. నువ్వు నడిచేది పూల బాటలో నడుస్తాను అనుకుంటున్నావు, కానీ ముండ్ల బాటను ఎంచుకుంటున్నావు. నిన్ను వదిలిపెడితే నువ్వు వెళ్ళి సాలుని పెళ్లి చేసుకుంటాను, ప్రేమించిన సాలుని పెళ్లి చేసుకుంటాను అంటున్నావు.
అమ్మాయి ఏడ పంతుడు నీకు
నువ్వు వెళ్ళగానే నిన్ను పెళ్లి చేసుకోవడానికి సాలుడు సిద్ధంగా ఉన్నాడు అనుకుంటున్నావా?
నువ్వు వంతులు పెట్టుకుంటానంటే
సాలుడు నిన్ను పెళ్లి చేసుకోడు. ఇప్పుడు ఎందుకో తెలియనా? సాలుడు అవమాన భారంతోనున్నాడు. ధనుసు లేవనెత్తలేక ఓడిపోయిండు. 10 మందిలోన పరువు పోయింది. పాపము నిన్ను ప్రేమించిన కర్మ, నిన్ను ప్రేమించినందుకు నీ మీది మనసు చంపుకోలేక నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి అయినా నిన్ను దక్కించుకుందాం అనుకొని కత్తి దూసి నాపైకి యుద్ధానికి వచ్చాడు. ఆ యుద్ధంలో కూడా సాలుడు గెలవలే, అప్పుడు కూడా ఓడిపోయాడు. సాలుడిని ధనస్సు లేవనెత్తినప్పుడే, ఓడిపోయినప్పుడే, సాలుడు ఓడిపోయిన పర్వాలేదు నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని అంతమంది రాజుల ముందు అంటే సాలుడు నిన్ను చేకొను, అప్పుడు స్వీకరించు. యుద్ధంలోనా ఇప్పుడు బ్రతికుంటే సాలుని పెళ్లి చేసుకుంటానంటున్నావు. క్షణమైతే ఒక గడియ క్రితం నాతో యుద్ధం చేసినప్పుడు సాలుని నా కత్తితోని అతని గుండెల్లో కుచ్చి సాలుడు చనిపోవు. ఆ యుద్ధంలోన సాలుడు చనిపోవు. ఇప్పుడు ఎవరిని చేసుకుందు? ఎవరిని చేసుకుందు?
స్వామి,
ఇప్పుడు నువ్వు వెళితే నిన్ను సాలుడు చేకొనడు, నిన్ను తీసుకోడు. ఎందుకో తెలియనా? సాలుడు అవమాన భారంతోనున్నాడు. దెబ్బతిన్న పులి ఎంత ఆక్రోశించుతుందో, ఒక దెబ్బ కొట్టిన తర్వాత తప్పించుకొని పోయినటువంటి పాము ఎలా పగబడుతుందో, సాలుడు అవమానంతోని నీ మీద అంత కోపముతో ఉన్నాడు. నాగుపాము బుసకొట్టినంత కోపము నీ మీద ఉన్నది సాలునికి. ఇప్పుడు నువ్వు వెళితే నిన్ను సాలుడు చేరదీయడు, నిన్ను పెళ్లి చేసుకోడు, కాదని వెళ్ళగొడతాడు. అతడు కూడా ఒక రాజే, నా అంతటి రాజు. విధి వక్రించి ఏదో నా చేత ఈరోజు అతడు ఓడిపోయాడు. కానీ అతడు నా అంత బలవంతుడు, నా అంత సమధీరుడు, నాకన్నా ఈడుకు కూడా పెద్దవాడు. అటువంటి సాలుడు ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళేది ఉంటే నిన్ను కాదంటాడు. ఎందుకంటే రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు. రాజుల చేతిలో ఉన్నటువంటి ఒక కత్తి యుద్ధాలు చేస్తుంది, శత్రు రాజుల కంఠాలు నరుకుతుంది, రక్తాన్ని చవి చూస్తుంది. యుద్ధము చేసి శత్రుల చంపినప్పుడు కత్తికి ఏమంటుతుంది? రక్తమే అంటుతుంది, తేనె అంటదు. రాజు చేతి కత్తి రక్తాన్నే చవి చూస్తుంది. సుకవి చేతి కలము సుధలు గురియు. ఒక కవి చేతిలో ఉండబడినటువంటి కలము గంటము అమృత బిందువులైనటువంటి అక్షరాలనే కురుస్తుంది, కానీ రక్తపు చుక్కలను గురియదు. అది కలముకు ఉండబడినటువంటి గుణము, ఇది కత్తికి ఉండబడినటువంటి లక్షణము. రాజు అనే వారికి ఎవరికైనా ఒకే నీతి ఉంటుంది. మెండు ఆకలి చేత ఉన్న పెద్ద పులి మాంస కండరములనే భక్షించును, కానీ పచ్చిగడ్డి తినదు. ఆవు ఎంత ఆకలి చేత ఉన్నా పచ్చిగడ్డినే మేస్తుంది, కానీ మాంసం కండలు తినదు. అది గోవు లక్షణము, ఇది పులి లక్షణము. రాజు అనేవాడు ఎవడైనా ఒకే నీతి, రాజనీతి ఒకటే. అవమాన భారంతో ఉన్న సాలుడు నిన్ను కాదంటాడు. నా మాట విను. సరే, ఇప్పటికి కూడా నీకు ఒక హితవు చెప్తున్నాను. తెలిసి తెలియక సాలుని ప్రేమించానని నాకు చెప్పావు. ఇక మీదట ఈ మాట ఎవరికి చెప్పకు. నువ్వు చెప్పిన తప్పు నా కడుపులో దాచుకుంటా, నా తమ్మునికి కూడా చెప్పను.
నిన్ను తీసుకుని వెళ్ళి నా తమ్మునికి పెళ్లి చేస్తే హాయిగా సంసార సాగరం చేసుకుంటూ హాయిగా ఉండు. ఎందుకంటే తల్లివారింటి మీద ఉన్నప్పుడు ఒక ఆడది తన యవ్వనాన్ని, తన ప్రేమను, తన ఉడుకు రక్తాన్ని ఆపుకోలేక ఒక పరాపురుషునితో తప్పు చేస్తే చేస్తుంది కావచ్చు. కానీ తిరిగి ఆ చేసినటువంటి తప్పు కట్టుకున్న భర్తకో, ఇంటిలో పెద్ద బావకో, అత్తకో, మామకో చెప్తుందా? పెళ్ళైన తర్వాత ఏ ఆడదని చెప్తుందా?
చెప్పదు స్వామి.
కానీ నువ్వు చెప్పావు, నేను ఇంటికి పెద్దను, నాకు చెప్పావు. నాకు చెప్పిన ఒకటే, నా తమ్మునికి చెప్పిన ఒకటే. కానీ నువ్వు తెలియక చెప్పావు, నీకు జ్ఞానం లేక చెప్పావు, మిడిమిడి జ్ఞానంతో ఉన్నావు. నువ్వు చేసిన తప్పు నా కడుపులో దాచుకుంటా. ఒక బిడ్డ తప్పు చేస్తే ఏ తండ్రి బయట పెట్టుకోడు, ఒక చెల్లె తప్పు చేస్తే ఏ అన్న కూడా బయట పెట్టాడు. నువ్వు నా చెల్లె లాంటి దాని అనుకుంటా, నువ్వు నా కన్న బిడ్డ లాంటి దాని అనుకుంటా. నువ్వు చేసిన తప్పు నా కడుపులో దాచుకుంటా. ఆ సాలుని ప్రేమించానన్న మాట నాకు చెప్పావు కానీ ఇంకెవరికి చెప్పకు. ఆ సాలుని మర్చిపో. ప్రేమించినప్పుడున్నటువంటి ప్రేమ, అప్పుడున్న ప్రేమ ఇప్పుడు నీ మీద ఉండదు సాలునికి. ఎందుకో తెలియనా? మగవాని మనసు పుష్పకాభిమానం లాంటిది. ఎంతమంది కూర్చున్నా ఇంకొకరికి చోటు ఉంటుంది. మగవాడు పురుషుడు నూతన ప్రియుడు. మగవానికి ఎక్కడ కొత్తదనం కనబడితే అక్కడనే ఉంటాడు. కావున ఆ సాలుడు నిన్ను మరచిపోయాడు, నీ మీద ప్రేమ లేదు. ఆ సాలుని మర్చిపోయి నా వెంట వచ్చి నా తమ్ముని పెళ్లి చేసుకో.
స్వామి.
రాకేందు ముఖయుద్ధ, రాకేందు ముఖయుద్ధ రంగమందున సాలుని చికాకు పరచి, చికాకు పరచి అవని మిమ్ములను తెచ్చి రాకేందు ముఖయుద్ధ రంగమందున సాలుని. విన్నావు కదా, ఆ సాలుని మర్చిపో. ఇప్పుడు నువ్వు వెళ్ళినా కూడా నిన్ను సాలుడు పెళ్లి చేసుకోడు. నీ మీద అతనికి ప్రేమ లేదు, ద్వేషం పెరిగింది. నిన్ను ప్రేమించినందుకు తన ప్రాణానికే ముప్పు వచ్చింది. క్షణమైతే తన ప్రాణం పోవు. ప్రాణానికి తెగించి నీ కొరకు యుద్ధం చేశాడు. కానీ ఒక్క మాట ఆ నిండు సభలోన నేను సాలుని ప్రేమించాను, ఇతన్నే పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట నువ్వు చెప్పలేకపోయావు. నా మాట విను, ఆ సాలుని మర్చిపో, నా వెంట వచ్చిన తమ్ముని పెళ్లి చేసుకో.
స్వామి, అది కాదు స్వామి. బలిమి నన్నిటు తెచ్చి పాతి ఓ సమయితులా, బలిమి నన్నిటు తెచ్చి పాతి ఓ సమయితులా, పలక నేటికి ఎంత పాకింత వేలాను, బలిమి.
నిటు తెచ్చి పాతి ఓతమయితులా.
బలి మీద
స్వామి చూడు, గొప్పవాడివి, గొప్ప గొప్ప మనస్సు కలిగినటువంటి వాడివి. నీవు నన్ను బలిమిగా ఇక్కడికి తీసుకువచ్చావు. ఇటువంటి మాటలు నువ్వు పలుకుతున్నావు. కానా నీవు తీసుకువెళ్తున్నావు, కానీ మీ తమ్ముల పైన లేదు ప్రేమ, ఆ సాలుని పైన ఉన్నది ప్రేమ. అతన్నే చేసుకుంటాను, కానీ నాకు ఇష్టం లేని పెళ్లి చేయకు స్వామి.
నా జీవి ఎక్కడ, నా శక్తి ఇక్కడ.
నా మనసు అక్కడ, నేను ఇక్కడ ఉంటే అది సమంజసం కాదు కదా స్వామి. చెప్పండి ధర్మదాతలు.
తమ్ముడిని పెళ్లి చేసుకోవా? నా తమ్ముడిని పెళ్లి చేసుకోవా?
లేదు స్వామి,
నా తమ్ముడు అంటే నీకు ఇష్టం లేదు, ప్రేమించిన సాలునే చేసుకుంటావు.
ఇష్టం లేదు. అవునయ్యా,
ఇప్పుడు నిన్ను వదిలిపెడితే ఎక్కడికి వెళ్తావు?
సాలు వద్దకి పెళ్లి చేసుకోమంటాను, చేసుకుంటాడు.
వెళ్ళి
మనసారా ప్రేమించాను, మనసు కలిగినటువంటి.
ఎలనాగ నిన్ను నా కెమన దోసాదే, ఓ ఎలనాగ నిన్ను నా కెమన దోసాదే. ఇలలోన రాజులు, ఇలలోన రాజులు ఏమానందురు నన్ను, ఎలనాగ నిన్ను నా కెమన దోసాదే. ఇలలోన రాజులు ఏమానందుర నన్ను, ఎలనాగ నిన్ను నా కెమన దోసాదే. అమ్మా, ప్రేమ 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 అంటున్నావు. ప్రేమ అనేది శాశ్వతం కాదు. అతి శాశ్వతమైనటువంటి ప్రేమ ఇలా ఎడబాటు కోరుకోదు. ఆ సాలుని పెళ్లి చేసుకుంటాను, నేను అక్కడికే వెళ్తానంటున్నావు. కానీ ఒకవేళ ఇప్పుడు నిన్ను వదిలిపెట్టేది ఉంటే ఈ లోకంలో ఉన్న రాజులు నన్ను ఏమంటారు? స్వయంవరంలోనే గెలిచి ముగ్గురు అమ్మాయిలను తీసుకొని వెళ్ళి తన తమ్మునికి పెళ్లి చేస్తానన్న భీష్ముడు ఇద్దరు అమ్మాయిలనేమో తన తమ్మునికి పెళ్లి చేసి పెద్ద అమ్మాయి అంబ అనే అమ్మాయినట సాలుని ప్రేమించాననగానే వదిలిపెట్టి ఆడట ఆ సాలుని దగ్గరికి పంపించాడట. భీష్మునికి బుద్ధున్నదా? రాజనీతి తత్పరుడు, సర్వము తెలిసినటువంటి ఒక భీష్ముడు, సకల శాస్త్రములందు స్త్రీలు అజ్ఞానులని ఎరింగినటువంటి భీష్ముడు తెలిసి తెలియక అమ్మాయి సాలుని ప్రేమించానని చెప్పితే ఆమెకు బుద్ధి చెప్పి, ఆమెకు జ్ఞానం చెప్పి, ఆ మాట మరిపించి తన తమ్మునికి పెళ్లి చేయక వదిలిపెట్టాడట అని ఈ లోకంలో ఉన్న రాజులంతా నన్నే నిందించుతారో ఏమో. నిన్ను వదిలిపెడితేనేమో నాకు నింద, నిన్ను వదిలిపెట్టకుంటేనేమో నా తమ్ముని నీ తమ్ముని నేను పెళ్లి చేసుకోను, నీ తమ్ముని పైన నాకు మనసు లేదు, నా మనసు అంతా సాలుని మీద ఉన్నది, నీ తమ్ముని పెళ్లి చేసుకొని నేను సుఖపడలేను, సంసారం చేయలేను అంటున్నావు.
అవునయ్యా
నిన్నేమనాలో నాకు అర్థం కాకుంటున్నది అసలు.
మీ
స్వామి,
అయినను
నీ సోదరుల
ఇప్పుడు నిన్ను వదిలిపెడతా, నిన్ను సాలుని వదిలి పంపించాను అనుకో, మరి ఇద్దరు అమ్మాయిలను తీసుకొని వెళ్ళి నా తమ్మునికి పెళ్లి చేస్తానని తీసుకొని వెళుతా. అప్పుడు మా తమ్ముడు ఏమంటాడు, అన్నయ్య స్వయంవరానికి వెళ్ళినప్పుడు స్వయంవరంలో గెలిస్తే ముగ్గురు అమ్మాయిలను ఇస్తానన్నాడు కదా, కాశీరాజుకు ముగ్గురు బిడ్డలు అన్నావు కదా, మరి ఇద్దరినే తీసుకొని వచ్చావు, ఇంకొక అమ్మాయి ఏది అంటాడు. అప్పుడు నేను ఏమని సమాధానం చెప్పాలి?
స్వామి అది కాదయ్యా, ఒక్క మనవి వినండి. నీ సోదరునకు ఈ నెల తాలిరువురగొనియు, నీ సోదరున నిరువురగొనియు, ఆ సాల్వ కడకు నన్ను పెట్టదనయ్యా, నీ సోదరునకు ఈ నెల తాలిరువురగొనియు. చూడండి, మనసు కలిగినటువంటి మహారాజువు కాన నీ సోదరులకు ఈ యొక్క నా చెల్లెలను ఇరువును తీసుకువెళ్ళి వారికి లగ్నము చేయము.
పెళ్లి చేయి
ఆ సాలువుని కడకు మాత్రం నన్ను పంపండి స్వామి, నన్ను ఒక్కదాన్ని పంపించండి.
ఒక్కదాన్ని ఉంటుంది.
నా సత్యము అతన్ని ప్రేమించాను, నన్ను నమ్ముతాడు, నన్ను లగ్నము చేసుకుంటాడు, అది నాకు తెలుసు.
నీ సోదరు నా తమ్మునికేమో నీ ఇద్దరు చెల్లెలు చేయాలి, నిన్నేమో సాలునికి చేయాలి, అంతేనా?
అవును అలాగే స్వామి.
ఇంకొక అమ్మాయి ఏదని అడిగితే సాలుడు అనే మహారాజును ప్రేమించాదట, ఆయన వద్దకే వెళుతానంటే వదిలిపెట్టాను తమ్ముడా, ఇద్దరిని చేసుకోమని నా సోదరునకు ఇద్దరు అమ్మాయిలు చేయాలి, నిన్ను సాలుని కడకు పంపించాలి.
అవునయ్యా, పంపించు స్వామి.
చూడమ్మా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చిన సమాధానం చెప్తున్నావు. ఇద్దరిని తీసుకొని వెళ్ళి నా తమ్ముని చేసి ఒక్కలనేమో సాలుని వద్దకు పంపించితే మీ తండ్రి ఊరుకుంటాడా? బసురామిత దొడ్డి పౌరివాసునియానా, బసురామిత దొడ్డి పౌరివాసునియానా, కాశీరాజు తెలియదు బాసురమిత దొడ్డి పౌరివాసునియానా. మీ తండ్రి కాశీరాజు, అతనికి ఏమని సమాధానం చెప్పాలి? భీష్మ, స్వయంవరంలో గెలిచి నా ముగ్గురు బిడ్డలను నీ తమ్మునికి పెళ్లి చేస్తానని తీసుకొని వెళ్ళావు, మరి ఇద్దరినే పెళ్లి చేశావు, ఒక్క అమ్మాయిని వదిలిపెట్టావట. కారణం ఏమిటి? నిన్ను నమ్మి నీ చేతిలో పెట్టాను, నువ్వు పెద్దవాడివని, బుద్ధివంతునివని, కొడుకు పుట్టి తండ్రికి పెళ్లి చేసినటువంటి దీశాలివని నిన్ను నమ్మి నా బిడ్డలు నీ చేతిలో పెడితే నా బిడ్డల జీవితాన్ని ఆగం చేశావని నీ తండ్రి అడిగితే నేనేమైనా సమాధానం చెప్పాలి?
చూడండి, నీవే నా తండ్రి లాంటి వాడివి, నీవే నువ్వు గొప్పవాడివి, గొప్ప మనసు కలిగిన వాడివని అనుకుంటాడు మా నాన్న. ఏమనడు నిన్ను.
స్వామి.
ఇప్పుడు నువ్వు వెళుతున్నావు, నిన్ను వదిలిపెడితే సాలును అద్దెకి వెళ్తానంటున్నావు.
అవును వెళుతాను స్వామి.
ఒకవేళ సాలుడు పెళ్లి చేసుకుంటేనేమో నీ సంసారం చక్కగా ఉంటుంది. ఒకవేళ తిరిగి సాలుడు కాదని వెళ్ళగొడతాడు, అప్పుడు ఎక్కడికి వస్తావు?
అప్పుడు ఎక్కడికైనా వెళుతాను స్వామి.
అట్లా కాదన్నాడు,
సాలుడు కాదంటే మాత్రం తిరిగి నా వద్దకి రావద్దు.
కాదన్నాడు దాన్ని.
రానులే. కాదనడు కాదనడు.
కాదనడా? ఒకవేళ కాదంటే నా పొలిమేర కూడా దొక్కద్దు, మా ఊరు పొలిమేర కూడా దొక్కద్దు.
పొలిమేరే కాదు, నీ ఊరికే రాను నేను.
మరి దబ్బరు నా దగ్గరికి వస్తావో లేవు.
ఎందుకో ఒకవేళ
చక్కడి పుట్టుక, చక్కడి పుట్టుక.
రాకుంటే రావద్దు అంటున్నావు కదా, నేను నీ గడప దాటను, నీ వద్దకి రాను.
నా కడప కడప దాటద్దు.
ఒకవేళ పెళ్లి మేము ఇరువురం చేసుకుంటే శుభలేఖ ఇచ్చడానికి వస్తాను స్వామి. అంతే
సరే వెళ్ళిపో, ఎన్ని చెప్పినా వింటలేవు, నువ్వు వెళ్ళిపో.
ఇక తిన్న ఇస్తారు ఎత్తేసేటానికా?
స్వామి, వెళ్ళి వచ్చాను.
నువ్వు ఆ సాలుని చేసుకో, నువ్వే గంగల నగలు చెప్పంగా వినాలను చెడంగా చూడాలి అంటారు. నీ అనుభవం నువ్వే కూర్చో.
అబ్బా ఎంతటి గొప్పవాడు.
అమర్త్య
ఇక పోరాదే లంజక్క.
విన్నావారా?
ఎన్ననయ్యా, ఓ మంచిగా మాట్లాడుతుందయ్యో మీ మరదలు.
రే, అందుకే అంటారు, మేడి పువ్వులనైనా కానవచ్చును గాని తరుణుల మర్మంబులు అరయరాదు, పరమాత్మను ఆత్మలో నెరగవచ్చును గాని తరుణుల మర్మంబులు అనయరాదు, తెల్ల కాకులనైనా చూడవచ్చును గాని తరుణుల మర్మంబులు అరయరాదు. విన్నావా? మేడి చెట్టుకు పూత ఉండనే ఉండదు, పూత పూయకనే కాతగాస్తుంది.
ఉండది.
చూస్తే ఒకవేళ మేడి పూలనైనా చూడవచ్చును కానీ ఆడదాని మనసు అయితే తెలియదురా. ఆడవాని మనసు తెలుసుకోవాలంటే మగవాని యొక్క తరము కాదు.
అబ్బో,
తెల్ల కాకులను చూసినా చూడవచ్చును కానీ ఆడదాని మనసులో ఏమున్నదో తెలుసుకోవాలంటే మగవాని తరము కాదు.
ఆడిదాని మరమే తెలియదయ్యా. నిజమే.